Katya Kitchen తరపున అందరికీ నమస్కారం. వినాయక చవితి శుభాకాంక్షలు. బీరకాయ టమాటా పచ్చడి, కొత్తిమీర, టమాటాలు అరకిలో, ఒక పావు కిలో బీరకాయ, పచ్చిమిరపకాయ, ఇప్పుడు పచ్చిమిరపకాయలు బీరకాయ పొయ్యి మీద పెట్టుకుంటున్నాం. పచ్చిమిరపకాయలు, బీరకాయ ముక్కలు, బీరకాయలు పచ్చిమిరపకాయలు ఒకేసారి వేసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత మూత మగ్గేదాకా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు కోసుకోవాలి. సన్నగా తరుక్కొని టమాటాలు, బీరకాయ పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత అవి పక్కన పెట్టుకొని ఉట్టి టమాటాలు వేయించుకోవాలి, ఉడకబెట్టుకోవాలి, నూనెలో వేయించుకోవాలి. ఒక్కసారి ఇలాగ తిప్పుకోవాలి. పచ్చిమిరపకాయలు కాలుతాయి కాబట్టి అలా తిప్పుకోవాలి. కోసుకున్నాయి ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం ఉప్పు వేస్తే బీరకాయ ముక్కలు తొందరగా మగ్గుతాయి. తొందరగా చిటికెడు పసుపు, వేరే బాండీలు పెట్టుకొని టమాటా ముక్కలు బాండిట్లో వేస్తున్నాం. వేరే బాండిట్లో ఈ పక్కన టమాటాలు, పచ్చిమిరపకాయలు, బీరకాయ ఫ్రై అవుతుంది. ఈ పక్కన టమాటాలు ఉడుకుతున్నాయి, వేగుతున్నాయి నూనెలో. తగినంత చింతపండు, మెత్తగా మగ్గిపోద్ది అన్నమాట. చింతపండు తగినంత చింతపండు టమాటాలు వేసుకుంటే మగ్గిపోద్ది. బీరకాయ ముక్కలు చక్కగా మూత పెడితే పచ్చిమిరపకాయలు, టమాటాలు ఇలా చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది పచ్చడి. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. నెయ్యి కూడా అవసరం లేదు. కొత్తిమీర.
దీంట్లో అలా వేసుకోవాలి. దీంట్లో బీరకాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర మూడు దించేసే ముందు వేసుకొని ఆపుకోవాలి. వేసుకొని ఒక తిప్పు తిప్పేసి ఇట్లాగా కొత్తిమీర, బీరకాయ, పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి. ఆపేసాం. ఆపేసాం. ఇప్పుడు టమోటాలు. పచ్చిమిరపకాయలు, బీరకాయ, కొత్తిమీర, ఉప్పు నాలుగు వేసి దంచుతున్నాను. అన్నీ వేయించుకున్నాము, దంచుతున్నాము. వేయించింది పెట్టాం. ఇలాగా రోటి పచ్చళ్ళు చేసుకొని తినటం వల్ల ఏదన్నా కలిపేసుకొని బీరకాయ, దొండకాయ, ఎవరన్నా పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ కూరగాయలు తినలేని వాళ్ళు ఉంటారు కదా, ఇలాగ పచ్చళ్ళు బీరకాయ అని, దోసకాయ అని, దొండకాయ అట్లా వేసి కలిపేసుకొని కొత్తిమీర వేసుకొని ఇలా తినడం వల్ల మంచిది. కొత్తిమీర వేసుకోవడం వల్ల చాలా వరకు ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు షుగర్ ఉండేవాళ్ళు కొత్తిమీర రసం అవి తాగుతున్నారు కదా, అలాగే పచ్చళ్ళలో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా తినడం వల్ల చాలా ఉపయోగం. అలా రసం తాగలేని వాళ్ళు ఇలా పచ్చళ్ళలో వేసుకొని తినండి. ఇది ఇలా చేసుకోవడంలో రోట్లో చేసుకుంటేనే బాగుంటుంది. మీరు మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పేసి తినడంలో ఏమి టేస్ట్ ఉండదు. దాన్ని మనకి పంటికి ఇలా తగులుతూ ఉంటే బాగుండదు. ఆకులు ఆకులుగా ముక్కలు ముక్కలుగా తినడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు వేసుకుంటాం. బాగా నూనెలో వేయించుకున్న టమాటాలు వేసుకుంటాం. కచ్చా పచ్చాగా దంచుకున్న బీరకాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరలో టమాటా ముక్కలు వేసుకుంటాం. వేసుకొని దీన్ని కూడా ఒక తిప్పు తిప్పేస్తాం. మాంసం కూర కూడా పనికిరాదు. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని రెండు ముద్దలు తింటే ఆహా ఏమి రుచి, తినగా ఏమి మైమర్చి అన్నట్టు ఉంటుంది. అది ఇది మా అమ్మగారు మా చిన్నప్పుడు చేశారు ఈ పచ్చడి. అది ఇప్పుడు పచ్చడి కాదు ఇది.
నాలుగు ఎల్లుల్లిపాయలు, నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర బాగా దంచి కసాబిసా దంచుకొని, ఒకలా ముక్కలా దంచుకొని దాన్ని తినేవాళ్ళు ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, తినలేని వాళ్ళు జీలకర్ర వెల్లుల్లిపాయ కంపల్సరీ వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. జీలకర్ర తినడం వల్ల జీర్ణాశయానికి మంచిది, వెల్లుల్లిపాయలు తినడం వల్ల హార్ట్కి మంచిది, నరాలకు మంచిది. ఇప్పుడు మళ్ళీ ఇదంతా దీంట్లో వేసుకొని ఒక తిప్పు తిప్పుకుంటే ఇదంతా కలుస్తుంది. బీరకాయ, పచ్చిమిరపకాయలు, టమాటా మొత్తం మళ్ళీ ఒకసారి చెప్తున్నా వినండి. బీరకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు దీనికి కావాల్సిన పదార్థాలు. బీరకాయ ముక్కలు, టమాటా, పచ్చిమిరపకాయలు నూనెలో విడిగా వేయించుకోవాలి. అవి తీసేసాక మరి ఒక బాండిల్లో కొంచెం నూనె పోసుకొని టమాటాలు వేయించుకోవాలి. అప్పుడు ఈ దంచుకున్న తర్వాత కొత్తిమీర ఇది కూడా బీరకాయలో వేయాలి. కొంచెం వేసుకొని ఒక వేగిన తర్వాత అది కూడా తీసేసి అప్పుడు టమాటాలు వేయించుకోవాలి. వేయించుకొని జీలకర్ర, వెల్లుల్లి వేసి ఒక తిప్పు తిప్పేసి తీసేసుకోవడమే. రోట్లోనే దంచుకోవాలి. మీరు చూశారు కదా, రోట్లోనే దంచాం. అది మిక్సీలో వేస్తే పేస్ట్ అయిపోయి అసలు ఏం పచ్చడి అన్నది ఎవరికీ తెలియదు, రుచి ఉండదు, ఏమీ ఉండదు. అది ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మీరు మమ్మల్ని అందరూ ఆశీర్వదించాలి. అదే మా ధన్యవాదాలు.